జై గణేష. ఆది ganapathi, ainavilli ganapathi, శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం ainavilli. స్వయంభుగా వెలిసినట్టు ఈ క్షేత్రంలో ఇటీవల కాలంలో భక్తుల యొక్క విశ్వాసాన్ని అమితంగా ఆకర్షిస్తున్నటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారికి భక్తుల తాకిడి అధికంగా ఉంది. ఇందుకు తార్కాణంగా ఇటీవల ముఖ్యమైన పండుగలు లేదా తిథులలో భక్తుల తాకిడి అధికంగా ఉండటం ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా భావిస్తూ ఈరోజు 63 రోజుల హుండీ ఆదాయాన్ని లెక్కించడం జరిగింది. ఇందుకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సహాయ కమిషనర్ వారు శ్రీ నాగమల్లేశ్వరరావు గారు, అలాగే తనిఖీదారు వారు, గ్రామస్తులు, ఇతర పెద్దల సమక్షంలో ఈరోజు లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 63 రోజుల హుండీ ఆదాయం లెక్కింపు నిర్వహించగా 25,70,643 రూపాయలు ప్రధానమైన హుండీల నుంచి, అలాగే అన్నప్రసాద హుండీ నుంచి 1,09,702 రూపాయలు మరియు ఇతర కరెన్సీలు అవి రావడం జరిగింది. వెరసి అన్నీ కలిపి 26,80,345 రూపాయల ఆదాయం 63 రోజులకి సమకూరడం అనేది ఒక మైల్ స్టోన్, అంటే ఒక ప్రత్యేకతగా. అందున ఆషాఢ మాసం ఈ రోజుల్లో కొంచెం భక్తులు రద్దీ తక్కువగా ఉంటుంది. అందుకు విరుద్ధంగా అధికంగా భక్తులు రావటం, అధికంగా ఆదాయం రావటం కూడా జరిగింది. ఈ యొక్క లక్ష్మీ ganapathi హోమం, అలాగే పంచామృత అభిషేకం, వాహన పూజలు, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, ఇలా ఒకటి కాదు అన్ని విధాలుగాను ఈ ఆది ganapathi, ainavilli ganapathi యొక్క ఆలయానికి విశేషంగా భక్తులు రావడం అనేది ఒక మంచి మార్పు. అలాగే సంఘంలో, హిందూ సమాజంలో ఈ భగవంతునిపై నమ్మకం అనేది పెరగటం అనేది మాకందరికీ చాలా సంతోషంగా ఉన్నటువంటి విషయం. జై గణేష.